మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి పిహెచ్సిలోనూ 4 ఏళ్లుగా ఇద్దరు డాక్టర్లు ఉన్నప్పటికీ ఆశించిన స్థాయిలో వైద్య సేవలు అందడం లేదని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. మొదట్లో ఇద్దరు డాక్టర్లు ఉండడంతో మెరుగైన వైద్యం అందుతుందని భావించాం, కానీ పరిస్థితి పూర్తిగా మారిపోయింది అని, డాక్టర్లపై అనేక ఆరోపణలు వచ్చాయి అని, గతంలో ఈ విషయంపై పత్రికా ప్రకటన ద్వారా ఇచ్చామని, వైద్య సేవలు సరిగా లేవని చెప్పినా మరుసటి రోజే ఒక డాక్టర్ ప్రెస్ నోట్ విడుదల చేస్తూ తనకు ఏమీ తెలియకుండా మాట్లాడుతున్నారని పేర్కొనడం విరుద్ధంగా ఉంది అని, అంతేకాకుండా నాపై కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే చర్యలు తీసుకోవాలని కోరడం ఆయన అవివేకానికి నిదర్శనమని శ్రీనాథ్ రెడ్డి మండిపడ్డారు.
అనుకుంటా ఉన్నాను. ఇక రెండో విషయం, మనకి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ప్రాథమిక వైద్య కేంద్రంలో ఇద్దరు డాక్టర్లు పెడితే చుట్టుపక్కల ఉండే విలేజెస్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా 24 గంటలు వైద్య సౌకర్యాలు అందుతున్నాయి కాబట్టి ఆ వైద్య సౌకర్యాలు ఇద్దరు డాక్టర్లు ఉంటే వాళ్ళందరికి కూడా ఇబ్బందులు లేకుండా పేద ప్రజలు కూడా వైద్య సేవలు అందుకుంటారు అనే ఒక గొప్ప ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే, గత 4 సంవత్సరాలుగా కిందట వచ్చినటువంటి జలదంకి గ్రామం ప్రాథమిక వైద్యశాలలో డాక్టర్లు వాళ్ళ యొక్క వైద్య సేవలు రోజు రోజుకి సన్నగిల్లిపోతా ఉన్నాయి. వైద్య సేవలు క్వాలిటీ లేకుండా పోతా ఉంది. గత వాళ్ళు వచ్చిన 5 ఏళ్లలో మనం చూసుకుంటే మేము స్టార్టింగ్లో ఏమనుకున్నామంటే, వచ్చారు ఇద్దరు ఒకటే కుటుంబం నుంచి వచ్చారు, ఇబ్బంది లేదు, చాలా చక్కగా జరుగుతాయని అనుకున్నాం. అవి రాను రాను చాలా క్వాలిటీ లేనటువంటి వైద్య సేవలు అయిపోయాయి. అవి కూడా అవి ఎలా జరుగుతుందంటే, ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు మొత్తం, నేను ఈ మధ్య వాళ్ళ దగ్గర నుంచి కొంత డేటా తీసుకుంటే 57 కాన్పులు ఈ 5 ఏళ్లలో జరిగింది. 57 సాధారణ కాన్పులు జరిగాయి. ఈ 57 కాన్పుల్లో మాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అవి కొంతమంది ఇంట్లో కాన్పు జరిగితే అవి కూడా హాస్పిటల్లోకి తీసుకొచ్చి ఫోటోలు తీసుకొని అవి హాస్పిటల్ ఖాతాల్లో వేసుకున్నారనేది ఒకటి ప్రధానమైనటువంటి చర్చ ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇంకోటి, ఒక 3 నెలల కిందట ఇదే మీడియాలో కొన్ని కథనాలు వస్తే, వాళ్ళు వార్తలు రాస్తే వైద్య సేవలు జరగడం లేదని వార్తలు రాస్తే ఆ రోజు నేను పత్రికాముఖంగా కొంతమందికి విలేకరులకు చెప్పడం జరిగింది, ప్రకటన ఇవ్వడం జరిగింది. అది చూసిన వెంటనే ఆయన పక్క రోజు నాకు ఏమీ తెలియదంటూ, నేను తెలుసుకోకుండా మాట్లాడానంటూ నా మీద గౌరవ కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు నా మీద చర్యలు తీసుకోవాలని ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. నాకు అది నవ్వు వచ్చింది అప్పుడు చూస్తూ ఉంటే. నా మీద చర్యలు తీసుకోవడం ఏంది? నేను మీడియా ముఖంగా ఇప్పుడు అడుగుతా ఉన్నా, రమ్మని చెప్పండి కలెక్టర్ గారిని, గౌరవ శాసనసభ్యుల్ని, గౌరవ కలెక్టర్ గారిని, ఇద్దరిని ఆయన ద్వారానే మనం పిలిపిద్దాం. హాస్పిటల్లో గత 5 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఓపీ రికార్డులను పరిశీలిద్దాం. ఎవరెవరు రోజు ఓపీ వస్తున్నారు. ఈరోజు ఓపీ ఆర్ఎంపీఎల్ డాక్టర్ల దగ్గరికి వచ్చినటువంటి ఓపీ వాళ్ళ దగ్గర వారం కూడా ఉండడం. అంటే ఒక రోజు గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చినటువంటి ఓపీని పరిశీలిస్తే ఆర్ఎంపీల దగ్గరికి వెళ్తే ఆ రోజు ఓపీ వాళ్ళకంటే 50 నుంచి 100 మంది దాకా ఉన్నారు. అంటే ప్రభుత్వ వైద్యశాలలోకి ఎక్కువ మంది రావాల్సినటువంటి జనాలు ఈరోజు ఆర్ఎంపీల దగ్గరే ఎక్కువ అయిపోతా ఉన్నారు. అంటే మీ సేవలు ఎటుపోతున్నాయి? మీరు దేని మీద ఫోకస్ చేస్తా ఉన్నారు? మీరు దేని మీద ఫోకస్ చేస్తా ఉన్నారు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ వస్తూ ఉంది. ఆ వచ్చిన వాటిల్లో మీరు హాస్పిటల్ డెవలప్మెంట్ చైర్మన్ ఒక ఆయన ఉన్నారు, వెంకటరమణయ్య గారని. ఆయన కూడా మీరు పరిగణలోకి తీసుకొని ఆయన సంతకాలు కూడా మీరు తీసుకొని ఆ అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారా? నాడు నేడులో, గత ప్రభుత్వంలో నాడు నేడులో బిల్డింగ్లు, హాస్పిటళ్ళు, స్కూల్స్ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని వాటిలో చేయించుకొని ఉన్నారు. దాని తర్వాత కూడా రిపేర్లు వచ్చాయా? డోర్లకి రిపేర్లు వచ్చాయా? ఒక ఓపీ రిజిస్టరు ప్రింటింగ్కి లేదా 10 ఓపీ రిజిస్టర్లు ప్రింటింగ్కి 7,000 రూపాయలు పైన అవుతాయా? ఇవన్నీ కూడా గౌరవ కలెక్టరు, శాసనసభ్యులు సురేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవన్నీ నిజాలు బయటికి రావాల్సి ఉంది. ఇట్లా ప్రతిసారి అంటే మీ ఫోకస్ ఎక్కడుంది? ఈ మధ్య మహమ్మద్ రసూల్ ఆయన కూడా నన్ను కలవడం జరిగింది, వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడించడం జరిగింది. ఆయన గత 18 నెలలుగా జీతం రాకుండా ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా ఆయన ఒకవేళ టెంపరీగా ఉండని, ఒక ల్యాబ్ టెక్నీషియన్ అతను, ఆ ల్యాబ్ టెక్నీషియన్ వెళ్ళిపోయిన తర్వాత 18 నెలలుగా ఇప్పుడు జీతం రావడం లేదు అతనికి. జీతం రాకుండా ప్రధాన కారణం ఇద్దరు డిఎంహెచ్ఓలు, ఒక ఆయన ఇంతకుముందు పెంచలయ్య గారు ఉంటే ఆయన ఈ మధ్య సస్పెండ్ అయ్యారు లంచం తీసుకున్న కేసులో, ఆయన ఒక పెద్ద అవినీతి కొండ. ఆయన సస్పెండ్ అయిన తర్వాత కూడా కొత్త డిఎంహెచ్ఓ గారు వచ్చినా కూడా ఈ రోజుకి ఆ డిఎంహెచ్ఓ గారు ఈయన అప్రూవల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారంటే అది ఎంతటి దారుణమైనటువంటి విషయం. ఈరోజు ఈ డాక్టర్ గారు శాసించడం ఏందో నాకు అర్థం కావడం లేదు. అంటే ఒక మనిషికి 18 నెలలుగా జీతం ఇవ్వకుండా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ఏం తిని బతకాలి? ఎందుకు మీకు అంత ఈగో ఎందుకు? ఈ సందర్భంగా వాళ్ళని ఒక్కటే కోరుతా ఉన్నా, 1.5 సంవత్సరం నుంచి మన జల్దింగ్లో ల్యాబ్ టెక్నీషియన్ లేడు. మరి వైద్య సేవలు ఏ విధంగా రక్త పరీక్షలు చేస్తా ఉన్నారు? ఆ రసూల్ అనే అతనికి ఎంతవరకు మీరు జీతం పెట్టకుండా ఆయన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వారికి కానీ వారి ఫ్యామిలీకి కానీ ఏదైనా జరిగినా కూడా అది మీది పూర్తిగా మీదే బాధ్యత. సో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా డాక్టర్ గారిని, రసూల్ గారికి వెంటనే మీ యొక్క సైడ్ నుంచి అప్రూవల్ ఇచ్చి ఇబ్బంది లేకుండా ఆయనకి జీతం పెట్టాలని, త్వరలో మీ మీద ఒక ఎంక్వైరీ కూడా జరుగుతుందనేది మాకు తెలుస్తుంది. ఈ లోపల ఆయనకి జీతం పెట్టి వాళ్ళ కుటుంబాన్ని మీరు ఆదుకోవాలి. తర్వాత మీరు ఇద్దరు కూడా వైద్య సేవలు డ్యూటీలు షిఫ్ట్ వారీగా చేసుకుంటే ఈ మండలంలో మరిన్ని వైద్య సేవలు పేద ప్రజలకు అందుతాయి. ఇది మా యొక్క ఆలోచన. పర్సనల్ అజెండా అంటూ ఏం లేదు. పేద ప్రజలకు మీ వైద్య సేవలు షిఫ్ట్ వారీగా అందాలి. ప్రతిరోజు ఇది 24 గంటల హాస్పిటల్, 9 to 5 job కాదు, షిఫ్ట్ బేసిస్ రావాలి అనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. మూడో విషయం, కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో 24 గంటలు నడపాల్సింది ఉండగా, అంటే 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉంటే ఆ చుట్టుపక్కల ఉండే గ్రామంలో ఉండే పేద ప్రజలకు రాత్రిపూట అయినా సరే, అపరాత్రి అయినా సరే, అర్ధరాత్రి అయినా సరే వాళ్ళకి వైద్య సేవలు అందుతాయని ఇద్దరు డాక్టర్లను నియమించారు. అయితే ఈ జలదంకి గ్రామంలో ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో 24 గంటలు వైద్య సేవలు అందించడం లేదనేది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయం. సో అందులో భాగంగానే ఇందులో మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే 24 గంటలు వైద్య సేవలు అందించాలి, ఇద్దరు డాక్టర్లు షిఫ్ట్ వారీగా పనిచేసుకోవాలి.
అందులో ఈ మధ్య ఆర్టీఐ సమాచార చట్టం ద్వారా కొన్ని విషయాలను మేము కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ 5 ఏళ్లలో 57 సాధారణ కాన్పులు జరిగాయి. అందులో కూడా కొన్ని అవకతవకలు ఉన్నాయి. అంటే ఇంట్లో కాన్పులు జరిగితే అవి హాస్పిటల్లోకి తీసుకెళ్లి ఆ ఫోటోలు తీసుకునేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి మరొక విషయం. అదేవిధంగా రసూల్ అనే అక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీ ఒక 18 నెలలుగా ఇప్పుడు లేడు, అక్కడ బయటకు వెళ్ళి వర్క్ చేస్తా ఉన్నారు. అతనికి 18 నెలలుగా జీతం అందించడం లేదు. ఆ జీతం ఖచ్చితంగా ఈరోజు మనకి అతనికి చెల్లించే విధంగా అతను చర్యలు తీసుకోవాలి. అతని ఫోకస్ బయట ఎక్కడో ఉన్నట్టుంది కానీ ఇక్కడ ఈ గ్రామంలో వైద్య సేవలు అందించే విధంగా వాళ్ళు కృషి చేయడం లేదు. సందర్భంగా వాళ్ళని అడుగుతా ఉన్నా, ఆ యొక్క ఫ్యామిలీకి 18 నెలలుగా జీతం రాకుండా మీరు పెట్టకుండా ఉంటే, అంటే డిఎంహెచ్ఓ కూడా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు తప్పితే డిఎంహెచ్ఓ కూడా డైరెక్ట్గా డెసిషన్ తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అంటే ఎంత ప్రలోభం పెట్టారో ఈరోజు మాకు అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఆ వ్యక్తికి మీరు 18 నెలల జీతం వెంటనే వేయాలి. త్వరలో మీ మీద ఒక ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీ లోపల మీరు వేయాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో మీరు షిఫ్ట్ వారీగా పనిచేసుకోవాలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.